రేపు ఆదివారం రోజు కోడిగుడ్డుతో ఇలా చేస్తే చాలు, మీ సమస్యలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా ఏంటంటే మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెప్తుందనమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి, ఆదివారం పూట కోడిగుడ్డు పరిహారం చేసుకోవటం వల్ల చాలా బాగా కలిసి వస్తుంది. ఎలాంటి సమస్య అయినా సరే తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. అలానే మనకి ఏంటంటే ఎన్ని రకాల సమస్యలు ఉన్నా సరే దాని నుంచి మనం బయటపడటానికి అంటే చక్కటి పరిష్కారం కూడా మనకు లభిస్తుందని చెప్పొచ్చు. అసలు కోడిగుడ్డుతో మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే మానవ జీవితంలో ఎన్నో కష్టాలు ఉంటూ ఉంటాయి. అలానే కాకుండా ఎన్నో సమస్యలని మనం ఎదుర్కొంటూ ఉంటాం కదా. అంటే భరించలేక సమస్యల్ని కూడా మనం కొన్నిసార్లు బాధపడిపోతూ ఉంటాం. ఏ సమస్య అయినా కావచ్చు, అది అనారోగ్యానికి సంబంధించింది కావచ్చు, లేదంటే కనుక ఏదైనా సరేనండి మనకి ఇలా గాలి రూపంలో వచ్చి తాకి కూడా మనం చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం మీకు చక్కగా ఉపయోగపడుతుంది. కేవలం ఈ పరిహారానికి ఒక కోడిగుడ్డు కావాలి. ఇది పిల్లల పరంగా కావచ్చు, పెద్దవారి పరంగా కావచ్చు, చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. అసలు ఎలా చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. నార్మల్గా అండి మనకి ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్లో కొన్నిసార్లు ఏంటంటే అస్సలు కూడా ఆరోగ్యం బాగుండదు కదా, అనారోగ్య సమస్యలు తీవ్రంగా వస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు ఎలా అంటే కనుక మనకు ఏదైనా సరే గాలి రూపంలో వచ్చి తాకింది, లేదంటే కనుక ఎవరైనా ఏదైనా చేయించారనుకోండి, దానికి కూడా ఏంటంటే కోడిగుడ్డు చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. కోడిగుడ్డే కదా అనుకుంటాం కానీ నార్మల్గా ఈ కోడిగుడ్డు పరిహారం అనేది the best పరిహారం అని చెప్పొచ్చు. అన్ని పరిహారాల కంటే కూడా అంటే మనకు ఇలా గాలి కావచ్చు, దిష్టి కావచ్చు, దోషం కావచ్చు, అలానే కాకుండా ఏదైనా సరే తెలియకుండా మనపై అటాక్ అవుతూ ఉంటుంది. అంటే కొన్ని ఎవరైనా మనం అంటే గిట్టని వారు మనపై చేయించే చెడు ప్రయోగాలు కూడా మనపై అంటే వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి, లేదంటే మనం బాగా బ్రతికితే చూసి ఓర్వలేక మనకు దిష్టి పెడుతూ ఉంటారు కదా, అలాంటి సమస్యల నుంచి కూడా మీరు బయటపడటానికి ఈ కోడిగుడ్డు పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. కేవలం ఈ పరిహారానికి ఒక కోడిగుడ్డు అయితే సరిపోతుంది. అలా ఒక కోడిగుడ్డుని తీసేసుకుని ఈ పరిహారం కనుక మీరు చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీరు ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. కేవలం మీకు అంటే రెండే రెండు నిమిషాల్లో ఫలితం వస్తుంది. పెద్దగా మీరు అంటే రోజుల తల తడబడి కూడా మీరు ఏంటంటే వెయిట్ చేయాల్సిన అవసరమే లేదండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడొచ్చు అనమాట. మీరు ఏం చేయండి అంటే ఈ పరిహారం ఆదివారం పూట చేయొచ్చు. దీనికంటూ నిష్ట నియమాలంటూ ఏమీ లేదు. ఈజీగా చేసేసుకునే పరిహారం, ఎవరైనా చేయొచ్చు, మనకు మనమే చేసుకోవచ్చు. లేదంటే కనుక ఇంకా వేరే వాళ్ళతో కూడా మనం ఈ పరిహారం చేయొచ్చు. అంటే మన ఇంట్లో మన పెద్దవారు ఉంటారు కదా, వాళ్ళతో కూడా మనం ఈ పరిహారం చేయించుకోవచ్చు అనమాట. అలా చేయించుకుంటే ఏమవుతుందంటే కనుక కొంతమంది కంటే కొన్ని తిదివార నక్షత్రాలు కలిసి రావు. అలానే కాకుండా కొంతమందికి ఏంటంటే ఎక్కడికైనా మంచి బట్టలు వేసుకుని వెళ్తే ఇంకా వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలానే కాకుండా ఇంకా కొంతమంది ఏంటంటే కనుక ఇలా బయట తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత, లేదంటే ఏదైనా ఊరికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే వారికి కొంచెం అనారోగ్య సమస్య ఉంటూ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే కనుకనండి వారంలో రెండు రోజులు అనారోగ్యంతో అంటే ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ పరంగా కూడా ఈ చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. మొత్తానికి మనం చెప్పుకోవాలంటే దిష్టి దోషాల నుంచి కావచ్చు, అనేక రకాల ఇలాంటి సమస్యల నుంచి కావచ్చు మీరు ఈజీగా బయటపడగలుగుతారు. అందుకే ఈ కోడిగుడ్డు పరిహారానికి the best పరిహారంగా పరిగణించబడుతుంది శాస్త్రంలో. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఆదివారం పూట అండి, ఉదయం పూటనైనా సరే పరిహారం చేయొచ్చు, సాయంత్రం పూట కూడా చేయొచ్చు. కానీ ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సాయంత్రం ఆరు నలభై ఐదు దాటిపోయిన తర్వాత అంటే ఆ సమయం ఆదివారానికి చాలా అద్భుతమైన సమయం అండి. అంటే ఈ ఆరు నలభై ఐదు దాటిపోయిన తర్వాత సమయం ఉంటుంది కదా, ఈ సమయం నుంచి మనం ఏంటంటే పది గంటల లోపు అంటే రాత్రి పది లోపు ఏంటంటే పరిహారం ఈ కోడిగుడ్డుతో చేసుకుంటే మాత్రం మీకు రెండు నిమిషాల్లోనే ఫలితం వస్తుంది. లేదు మేము ఆ సమయంలో చేసుకోలేము, మాకు అంత సమయం అయితే ఉండదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఉదయం పూట చేసుకోండి. అంటే కొంచెం సమయం లేటుగా వస్తుంది, అంటే గంటలేం పట్టదండి వస్తుంది. కాకపోతే మనకి ఈ సమయాలలో చేసుకునేంత ఫలితం ఏంటంటే కనుక ఆ సమయాలలో ఉదయం పూట చేసుకుంటే రాదనమాట. అందుకే ఇలాంటివి ఏవైనా సరే మన పెద్దవారు కూడా మనకు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు కదా, సాయంత్రం పూట సంధ్యా సమయంలో ఆ దాటిపోయిన తర్వాత పిల్లలకు కావచ్చు పెద్దవారికి కావచ్చు దిష్టి తీస్తారు, కొన్ని విధి విధానాలను ఇంటి పరంగా ఆచరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆదివారానికి ఆ సమయం చాలా బాగుంటుందని అందరూ నమ్ముతూ ఉంటారనమాట. కాబట్టి ఏంటంటే మీరు మీరు ఇలా ఏంటంటే ఆ సమయంలో మీకు ఇలా జరుగుతుంది, ఇలా అవుతుంది, ఏం చేయాలో అర్థం కావటం లేదంటే ఒక కోడిగుడ్డుని తీసుకోండి. పిల్లల పరంగా కూడా గుర్తుపెట్టుకోండి, కొంతమంది పిల్లలు ఏంటంటే ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. తల్లిదండ్రులు పిల్లల పరంగా అయితే అలసిపోయే సిచ్యువేషన్ కూడా ఉంటూ ఉంటుంది. అసలు మా పిల్లలకైతే చాలా ఇబ్బంది అండి, మా పిల్లలను చూస్తే మాకు పాపం అనిపిస్తూ ఉంటుంది, కానీ మా పిల్లలకైతే ఇలా అనారోగ్యాలు వస్తూనే ఉన్నాయని బాధపడిపోతారు కదండి. ఒక్కసారి నమ్మి చెయ్యండి, మీరే పదే పదే చేస్తూ ఉంటారు ఈ పరిహారం. అంత చక్కగా మీ పిల్లల పరంగా కూడా ఉపయోగపడుతుందండి, పిల్లల పరంగా కూడా బాగా పనిచేస్తుందని చెప్పొచ్చు. చిన్న పిల్లలు కావచ్చు, పెద్ద పిల్లలు కావచ్చు, ఇంకా ఏ పిల్లలైనా సరే పిల్లల పరంగా కూడా ఆడపిల్లలు మగపిల్లల పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే దీనికి ఇదే కులం వాళ్ళు అంటే కుల మతాలకు అతీతంగా ఎవరైనా ఈ పరిహారం చేయొచ్చు. ఎవ్వరు చేసినా కానీ the best result ఇచ్చే పరిహారం కోడిగుడ్డు పరిహారం. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కోడిగుడ్డుని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుకనండి మీరు ఇంట్లో చేసేసుకుని కూడా బయట తీసుకెళ్ళి దాన్ని పగలగొట్టకుండా వదిలేయాలి. పగలగొడితే ఏమవుతుందంటే కనుక అదంతా కూడా చెడుని తీసేసుకుని ఉంటుంది కదండి. కోడిగుడ్డుని మనం పగలగొట్టామనుకోండి ఆ చెడంతా కూడా ఏంటంటే మనం చేసింది వేస్ట్ అయిపోతుంది, అదంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. మన చేతులతో మనం పగలగొట్టకూడదు, వేరే వాళ్ళు పగలగొట్టుకున్నా పర్వాలేదు అక్కడ పెట్టిన తర్వాత. కాబట్టి ఏంటంటే మీ చేతులతో మీరు పగలగొట్టకండి. ఇలా మీరు ఏం చేయండి అంటే కనుక మీరు దిష్టి ఎలాగైతే తీసుకుంటారో అలా తీసుకోండి. లేదండి మాకు రాదంటే కేవలం గుర్తుపెట్టుకోండి, తల చుట్టూదా మీరు ఇరవై ఒక్క సార్లు తిప్పండి. ఎవరు ఎక్కువ ఇరవై ఒక్క సార్లు తిప్పాలంటే కనుక మీపై భయంకరమైన చెడు జరిగిందన్నప్పుడు మాత్రమే ఇరవై ఒక్క సార్లు తిప్పండి. లేదు కొంచెం దిష్టి దోషాలతో ఇబ్బంది పడుతున్నాం అనుకునేవారు పదకొండు సార్లు తల చుట్టూదా ఎడమ అంటే ఎడమ చేతిలో పట్టుకొని మీరు చక్కగా తల చుట్టూదా మీకు మీరే తిప్పేసుకుని ఆ కోడిగుడ్డుని పగలగొట్టకుండా వదిలేసి రావచ్చు. లేదంటే కనుక సవ్య దిశ అసవ్య దిశలో కూడా మనం దిష్టి తీసేసి వదిలిపెట్టి రావచ్చు. కానీ మనం తల చుట్టూదా ఆ కోడిగుడ్డుని తిప్పినప్పుడు ఏమవుతుందంటే కనుక మనం ఇరవై ఒక్క సార్లు తిప్పినప్పుడు అండి మనలో మనకు తెలియని ఏదైతే అంటే చెడు శక్తి ఉంటుందో, మనకి ఎవరైతే ఏదైతే చేయిస్తారో అదంతా కూడా తొలగిపోతుందన్నమాట. అలా ఇరవై ఒక్క సార్లు మనం తిప్పేటప్పుడు అండి గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మనలో ఉండే చెడు శక్తి మొత్తం కూడా ఆ కోడిగుడ్డు తీసేసుకుంటుంది. పైకి చూడటానికి తెలుపు రంగులో ఉంటుంది, లోపల ఏంటంటే కనుకనండి పసుపులో ఉంటుంది కదా సొన, ఈ రెండు కలుస్తున్నాయి కాబట్టి బ్రహ్మాండంగా ఏంటంటే మనలో చెడు వెళ్ళిపోతుంది. మనకు దిష్టి కొట్టిందనుకోండి వెంటనే కోడిగుడ్డుని తీసుకుని మనం భయంకరంగా కొన్నిసార్లు దిష్టిలు తాకుతూ ఉంటాయి. అలాంటప్పుడు కోడిగుడ్డుని తీసుకొని తిప్పేసి ఒక పదకొండు సార్లు ఆ కోడిగుడ్డుని పగలగొట్టకుండా వదిలేయండి. మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఎంత హాయిగా ఉంటుంది, ఎంత బాగుందన్న ఒక అంటే ఆలోచనలో మనం ఉండిపోతాం అనమాట. అంత చక్కగా ఉంటుందండి, చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక మీరు చక్కగా ఆదివారం పూట ఆచరించుకోండి, ఫలితాలు అయితే అధికంగా వచ్చి మీ జీవితాలు మారిపోతాయి, ఇంకా మీకు తిరుగుండదు. కానీ అది పడేసి వచ్చేటప్పుడు జాగ్రత్తగా పెట్టేయండి, దూరంగా పెట్టండి. అలానే ఏంటంటే పెట్టిన వెంటనే మీరు అక్కడికి వెళ్ళకండి, అంటే అదే దారిలో నుంచి వెళ్ళటం, అదే బాటల నుంచి మీరు వెళ్ళటం ఇలా చెయ్యకండి. మీరు అంటే ఇరవై నాలుగు గంటలు గడిచే వరకు అక్కడికి మేము వెళ్ళమండి, అక్కడ మాకేం పని ఉండదు అంటారు కదా, అలాంటి ప్లేస్లో పెట్టండి. కానీ పెట్టేసిన తర్వాత కోడిగుడ్డు పగిలిందా లేదా అని కొంతమంది చూస్తూ ఉంటారు కదా, అలా చూడకండి. అలా చూస్తే ఫలితాలు అయితే రావన్నమాట. పగలగొట్టకుండా అక్కడ వదిలేసి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులను శుభ్రం చేసేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ఏదో భారం దిగిపోయినట్టు, మనసుకు హాయిగా ఉన్నట్టు, అలానే కాకుండా మంచి ఫలితం వచ్చినట్టు మీకు మీరే ఏంటంటే ఆశ్చర్యపోతారండి. అంత చక్కగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆదివారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి ఇలా చేయటం వల్ల అయితే మంచి శుభ ఫలితాలను మీరు చూడగలుగుతారు, చూసేసి ఆశ్చర్యపోగలుగుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించుకోండి. ఒక్క కోడిగుడ్డే కదండి, మనం పెద్దగా ఇందులో ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. కానీ ఫలితం చూడండి ఎంత చక్కగా వస్తుంది. పిల్లల పరంగా కావచ్చు, మన పరంగా కావచ్చు, ఈ కోడిగుడ్డు పరిహారం అయితే బాగా ఉపయోగపడుతుంది. అలానే ఏంటంటే కనుకనండి ఈ పరిహారం తప్పకుండా సిద్ధిస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ప్రయత్నించండి. ఇంకా మీకు అంటే మళ్ళీ ఈ యొక్క ఆదివారం బాగుంది, కొంచెం మాకు పర్వాలేదు అనుకునేవారు నెక్స్ట్ అంటే మళ్ళీ వచ్చే ఆదివారం కూడా చేసుకోండి, చాలా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇది పిల్లలు పెద్దవారు ఎవరైనా చెయ్యొచ్చు. ఇంకా అనంతరం మనకు చాలా వరకు కూడా అండి గాలిలాగా ఏదో వచ్చి మాకు తాకిందండి, ఎవరో ఎదురొస్తే మాకు తాకిందని చెప్తున్నారు. ఇలాంటివి మనం నమ్ముతూ ఉంటాం. కొంతమంది నమ్మరు, కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నమ్మని వారు మాత్రం చెయ్యకండి, నమ్మేవారు మాత్రమే ఇప్పుడు చెప్పే పరిహారం చెయ్యండి. ఇలా మీరు ఏం చేయండి అంటే ఒక కోడిగుడ్డుని తీసుకోండి. కోడిగుడ్డు తీసుకున్న తర్వాత మీకు ఏదైనా గాలిలాగా తాకింది, లేదంటే ఎవరైనా సరే ఎదురొచ్చినప్పుడు కూడా మీకు ఏదో అయిపోయింది, అది మీలో అంటే ఒక అనుమానం ఉంది, ఆ యొక్క డౌట్ మీలో ఉంది, అది తీరిపోవాలంటే ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. ఇది కూడా ఏంటంటే కోడిగుడ్డుకు సంబంధించిన పరిహారమే అనమాట. కోడిగుడ్డుని తీసేసుకొని మీరు దానిపైన అండి ఒక బొమ్మని గీయండి. అంటే బొగ్గుతో కానీ బ్లాక్ స్కెచ్ మార్కుతో కానీ ఆడవాళ్ళు పెట్టుకునే కాటుకతో, అంటే పెన్సిల్ ఉంటుంది కదండి, ఐబ్రో పెన్సిల్, అది కూడా బ్లాకే కదా. అలా మీరేంటంటే కోడిగుడ్డుని తీసుకుని దానిపైన ఏదైనా ఒక బొమ్మని గీయండి. నార్మల్గా గీసేయండి సరిపోతుంది. చిన్న బొమ్మ ఏదైనా పర్వాలేదు, మీకు వచ్చింది. ఏది రాదనుకుంటే కనుక ఒక నాలుగు ఇంటూ మార్కులు వేసుకోండి సరిపోతుంది. అలా కూడా బొమ్మ కిందకే వస్తుందన్నమాట. మీరు ఏదైనా సరే మనం ఇలా చిన్న చిన్న బొమ్మలు ఇలా దయ్యాలు ఇట్లా గీస్తూ ఉంటాం కదా, అలా గీసేసుకోండి. లేదంటే నాలుగు ఇంటూ మార్కులు వేసేసి దానితో ఏంటంటే కనుక మీకు ఉండే చెడుగాలంతా కూడా తొలగిపోవాలనేసి మీరు ఏంటంటే నుదిటి భాగం నుంచి అంటే మీ ముఖం ఏంటంటే కనుకనండి తూర్పు వైపుకు పెట్టండి. తూర్పుని మన ఫేస్ చూస్తూ ఉండాలన్నమాట. అలా పెట్టేసిన తర్వాత ఈ పరిహారం మీకు మీరు చేసుకోవచ్చు, లేదంటే మీ ఇంట్లో పెద్దవారు ఉంటే వారితో కూడా చేయించవచ్చు. చేయించిన తర్వాత ఏంటంటే కనుక చేసిన వారు చేయించుకున్న వారు ఇద్దరు కాళ్ళు చేతులు ఖచ్చితంగా కడిగేసుకోవాలి. అంటే కాళ్ళు చేతులు అంటే కడుక్కుంటే సరిపోతుందన్నమాట. ఇంకా తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇలా మీరు నుదుటి భాగము, మన నుదుటి ఉంటుంది కదా, ఆ నుదుటి భాగము నుంచి కింది బొటని వేలు వరకు మూడు సార్లు, వెనక్కి నుంచి మన తల నుంచి మళ్ళీ మన పాదాల వద్దకు అంటే మూడు సార్లు తల చుట్టూదా ఒక ఏడు సార్లు తిప్పేసి ఇంకా దాన్ని తీసుకెళ్ళి పడేయాలి. అంటే మొత్తం కలిపేసి ఏడు సార్లు తిప్పండి. ఇటు మూడు అటు మూడు అంటే ఆరు అవుతాయి. తల చుట్టూ ఒకసారి తిప్పేసి తీసుకెళ్ళి ఆ కోడిగుడ్డుని మనం పగలగొట్టకుండా పెట్టేసి వస్తే మాత్రం మనలో ఉండే గాలి మనకు తెలియకుండా ఉంటూ ఉంటుంది కదా, ఆ గాలి నుంచి కూడా మనం బయటపడగలుగుతామన్నమాట. చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. మంచి శుభ ఫలితాన్ని చూడటానికి పరిహారం మీరు ప్రయత్నించవచ్చు. కేవలం ఇది గాలి సోకింది, ఏదో తాకింది అన్న డౌట్తో ఉన్నవారు ఇలా బొమ్మని గీసేసి చేసుకోవచ్చు. లేకపోతే నార్మల్గా ఏంటంటే మనం ముందు చెప్పుకున్న ఈ కోడిగుడ్డు పరిహారం ఉంది కదా, అది అది యాజ్ it ఈస్గా అందరూ చేసుకోవచ్చు. చాలా అందరికీ అందుబాటులో ఉండే కోడిగుడ్ల పరిహారం అండి. అంటే ఒక్క కోడిగుడ్డు ఎక్కువగా తీసుకోకండి. అలా అని మీరు పిల్లలకు పెద్దలకు అందరికీ కలిపి ఒకటే చేయకండి. ఎవరిది వారికి సపరేట్గా చేసేయండి, సరిపోతుంది. ఒక్కదాంతోనే చేయకూడదనమాట. పెద్దవారికి చేస్తే సపరేట్గా చేయండి, పిల్లలకి చేస్తే సపరేట్గా చేయండి. కానీ కోడిగుడ్లని ఒకటే మొత్తం చేసేసి పడేయకండి. అలా మీకు ఫలితాలు రావు. ఎవరిది వారికి చేస్తేనే ఫలితాలు అధికంగా వస్తాయి. మంచి శుభ ఫలితాలను చూసేసి రెండు నిమిషాలు మీకు ఉండే ఎంత పెద్ద దరిద్ర బాధలనైనా సరే పోగొట్టుకోవచ్చండి. ఇంకా.